నమస్కారం అండి. ఈరోజు మీరు వినబో కథ ఒక కోతి రెండు పిల్లులు. కథలోకి వెళ్ళే ముందు మీ అందరికీ ఒక విజ్ఞప్తి. కథ నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక కథలోకి వెళ్దామా మరి? అనగనగా రెండు పిల్లులు ఒక రొట్టె ముక్క కోసం దెబ్బలాడుకుంటున్నాయి. నాదంటే నాదని హోరాహోరీగా గొడవ పడుతున్న ఆ పిల్లులను ఒక కోతి చూసింది. ఎంతసేపటికి వాటి గొడవ తీరట్లేదు. ఈ సమస్యకు పరిష్కారం వాటికి తోచలేదు. మొత్తానికి కోతి వాటిని విడదీసి, ఇంతోటి దానికి ఎందుకు దెబ్బలాడుకుంటున్నారు? మీ సమస్యకి ఒకటే పరిష్కారం. ఈ రొట్టె ముక్కని మీరు చెరిసగం పంచుకోండి. కావాలంటే మీ ఇద్దరికీ సమానంగా నేను పంచి పెడతాను అని చెప్పింది. కోతి మాట ఆ పిల్లులకు నచ్చింది. ఆ రొట్టె ముక్కను కోతికి అందజేశారు. కోతి ఆ ముక్కను రెండుగా చేసింది. అయ్యో, ఒక ముక్క పెద్దగా ఉందే అని కోతి ఆ ముక్కను కొంచెం కొరికి తినేసింది. అరెరే, ఇప్పుడు ఈ ముక్క పెద్దగా అయిపోయింది అని రెండో ముక్కలో కొంచెం తినేసింది. ఛ, ఇప్పుడు ఇది పెద్దగా అయిపోయింది అని మళ్ళీ మొదటి ముక్కలో కొంచెం తినేసింది. ఇలా కొంచెం కొంచెం చేసి మొత్తం రొట్టె ముక్క కోతి తిని తుర్రున చెట్టెక్కి పడుకుంది. పిల్లులు రెండూ నోరు వెలేసి చూస్తూ ఉండిపోయాయి. నిరాశగా వాటి దారిన వెళ్ళిపోయాయి. అందుకే పెద్దలు మనకి ఎప్పుడూ చెబుతూ ఉంటారు, ఇద్దరి మధ్య గొడవైనప్పుడు లాభం ఎప్పుడూ మూడో వాడికే చెందుతుందని. కాబట్టి ఇద్దరూ ఎవరికి వారే తేల్చుకోవాలి, కానీ పక్కవారిని ఎప్పుడూ నమ్మకూడదు.